నాగాయలంక కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ మత్స్య పారిశ్రామికులు ముంపుకు గురై చాలా నష్టానికి గురయ్యారు. అయితే మనం నేను వచ్చి చూసిన తర్వాత వారిని వారికి ఏదైనా సహకారం చేయాలని చెప్పి ఐవీఎం సంస్థని కోరటం, వారు వెంటనే అంగీకరించి ఈ రోజున నాగాయలంకలో ఎవరైతే ముంపుకు గురైన వరద బాధితులు ఉన్నారో వారందరికీ నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఐవీఎం సంస్థ ఇప్పటికే దాదాపు వెయ్యి మంది పైగా బాధితులకి నిత్యావసర వస్తువులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సంస్థ వ్యవస్థాపకులు శ్రీ సురేష్ గారు, అలాగే శ్రీమతి రోజా గారు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా వారు ఆపన్న హస్తం అందిస్తూ వచ్చారు. కరోనా సమయంలో కూడా చాలా విశిష్టమైన సేవలు అందించారు. ఈ రోజున వరద బాధితులకు కూడా వారు ఈ రకమైన సేవ చేయటం చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న స్వచ్ఛంద సంస్థ వాళ్ళ ఒక ఆర్థిక వనరుల్ని వెచ్చించి వాళ్ళ పేదలకి అండగా నిలవాలని చెప్పి ఆలోచన చేయటం నిజంగా ఆనందదాయకమే కాకుండా ఈ రకమైన విశిష్టమైన సేవలు అందిస్తున్నందుకు సురేష్ గారికి, వారి శ్రీమతి రోజా గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.